నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు క్యారెట్తో పరోటా చూపిస్తాను. ఈ కారెట్ పరోటా బాగుంటుంది. క్యారెట్ వేస్తే ఎందులో అయినా బాగుంటుంది. పిల్లలు సాధారణంగా క్యారెట్లు అట్లాంటివి ఇట్లాంటి కూరలు ఏవి కూడా తింటలే ఈ మధ్య. ఏసేపు నా అందులో రాత్రిపూట అయితే మరి వాళ్ళు ఏదో ఒకటి స్నాక్ తినేసి పాలు తాగేసి పడుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ మనము ఇలా ఫుడ్ ఐటెంలోనే మిక్స్ చేసేసి పెట్టేస్తే వాళ్ళకి మాట్లా వాళ్ళకి తెలియకుండానే కొంత మటుకు కంటెంట్ మనం లోపలికి పంపించడానికి వీలవుతుంది. ఇది గోధుమ పిండి. ఈ ఈ కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు క్యారెట్ తురుము తీసుకున్నాను అనమాట. ఈ క్యారెట్ వేసి పరోటాలు చేస్తాను నేను. ముందుగా మనం పిండికి క్యారెట్ బాగా పట్టేలాగా కలుపుకుందాము. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం. గోధుమ పిండిలో మామూలు చపాతీ పిండి కదా ఇది, రొట్టె చేసుకునే పిండి కనుక మనం దాంట్లోకి కొంచెం ఉప్పు వేసుకొని దాంట్లోకి ఇది క్యారెట్ తురుము అంతా శుభ్రంగా క్యారెట్ని శుభ్రంగా కడుక్కొని తురుముకొని ఒక కప్పుడు తయారు చేసుకుంటే అదే కప్పుతో రెండు కప్పులు పిండి వేసుకొని మనం చపాతీ పిండి కలుపుకోవచ్చు. ఈ చపాతీ పిండిని మనం పరోటాల్లాగా చేస్తున్నాం. జనరల్గా పరోటాలు చాలా చోట్ల డాబాల్లో కానీ ఈ టీ స్టాల్స్లో హోటల్స్లో ఎక్కడైనా కానీ మైదా పిండితోనే చేస్తారు చాలా మటుకు. నేను మైదా పిండి కాకుండా నేను గోధుమ పిండితో చేద్దాం అనుకున్నాను. గోధుమ పిండితో అయినా బాగుంటాయి, మంచి రుచిగా వస్తాయి. అందుకని దేంతో చేసినా కూడా పర్వాలేదు. క్యారెట్ వేసాక ఎందుకంటే క్యారెట్కి పిండి అంతా బాగా పట్టింది. మనం ఇది ఎక్కువ వాటర్ వేసి కలుపుకోకండి. ఎక్కువ వాటర్ అయితే ఏంటంటే ఇది వెజిటబుల్ ఐటెం కదా, ఇందులోకి మనకి కొంత తడి ఉంటుంది. ఆ తడి మనం పిండి కలపంగానే బయటికి రిలీజ్ అయ్యి ఇంకా ఎక్కువ అయిపోయింది అనుకోండి, పిండి మరీ జాలుగా అయిపోయి మనం అసలు ఒత్తుకోవడానికి పరోటాలు ఒత్తుకోవడానికి రాదనమాట. అందుకని వాటర్ పోసి కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, మరీ విపరీతమైనటువంటి లూజ్గా కాకుండా పలచగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా చపాతీ మోడల్లో మీరు కలుపుకోండి పిండి. అప్పుడు మనం ఒత్తుకున్న పరోటాలు చేసుకున్న ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వస్తాయి అన్నమాట. ఇది చాలా హెల్తీ ఫుడ్. ఈ చపాతీలోకి చాలా రకాలు చేసుకోవచ్చు. బంగాళదుంపలతో పాటు అటు ఆలు చేసుకోవచ్చు, లేదంటే మొన్న మేతి చపాతీ చేశాను నేను, అలా మేతి చేసుకోవచ్చు, పాలక్ చేసుకోవచ్చు, క్యారెట్, బీట్రూట్, ఇదే ఏది కనిపించినా చపాతీ పిండిలో కలిపేసేసి మనం చేసుకోవచ్చు. అది హెల్తీ ఫుడ్ అనమాట. కరెక్ట్గా చెప్పాలంటే వద్దనకుండా పిల్లలందరూ పెద్దవాళ్ళందరూ కూడా ఎలాగో ఇంకా అదే కదా టిఫిన్, వేరే ఏమి లేదు కనుక తప్పకుండా అదే తింటారు. సో దాని కంటెంట్ అంతా, దానికి ఉన్న వైటమిన్స్ కానీ మినరల్స్ కానీ లేదంటే ప్రోటీన్స్ కానీ అన్నీ కూడా ఐరన్లు కాల్షియంలు మొత్తం అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి.
అంచేత మీరు వారంలో కనీసం ఒక రెండు సార్లు మామూలుగా తీసుకునే ప్లెయిన్ చపాతీ కానీ ప్లెయిన్ రోటీ కానీ పుల్కా కానీ కాకుండా ఇలా ఏదన్నా దానికి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే మన హెల్త్కి మంచిది. ప్రతి వాళ్ళకి ఇప్పుడు హెల్త్ కాన్సెప్ట్ చాలా అవసరం కదా. అంతే. ఇది ముద్ద చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. క్యారెట్ గోధుమ పిండి కలిపినటువంటి పిండిని ఇలాగా ఉండలు చేసుకున్నాను. ఈ ఉండల్ని మనం పొడిపిండిలో వేసి కొంచెంగా పొడిపిండి అద్దుతూ మనం చపాతీలాగా రోటీలాగా ముందర ఒత్తుకుందాం. తర్వాత దాన్ని ఫోల్డ్ చేసి పరోటాలాగా తయారు చేసుకుందాం. పరోటా బాగా రావాలంటే గోధుమ పిండి కంటే మైదా పిండి అయితే బాగా వస్తుంది. కానీ మైదా పిండి పరోటా కంటే గోధుమ పిండి పరోటా, గోధుమ పిండి ఐటమ్స్ ఎక్కువ హెల్త్కి మంచిదని అందరూ అనుకుంటున్నారు కదా. అందుకని ఎక్కువ భాగం గోధుమ పిండి వాడుకోవడమే మంచిదనే ఉద్దేశంతో నేను గోధుమ పిండితోనే తయారు చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా చపాతీ ఒత్తు రోటీ ఒత్తుకున్న తర్వాత కొంచెంగా నూనె తీసుకొని మొత్తం నూనె అంతా ఈ రోటీకి పట్టించేసేయండి చక్కగా. అంటే నూనె కనుక వేస్తే అతుక్కోకుండా ఉంటుంది అనమాట. మనకి ఫోల్డ్ చేసినప్పుడు అతుక్కోకుండా ఉంటుంది పరోటా ఫోల్డ్ చేసినప్పుడు. ఇలా రెండు అంచులు పట్టుకోండి రెండు చేతులతో ఇలాగ. ప్రతి పొరని కూడాను మీరు మళ్ళీ వెనక్కి మడుచుకోండి. ఇలా ముందుకు తీసుకొని మళ్ళీ వెనక్కి తీసుకోండి. అప్పుడు మీ పరోటాలు చక్కగా పొరలు పొరలుగా వస్తాయన్నమాట. ప్రతి పొరని కూడా వెనక్కి ఫోల్డ్ చేసుకోండి. ఇలా వస్తుంది కదా, ఈ వచ్చిన దాన్ని మీరు రౌండ్ చేసుకోండి. చివరి అంచుకి కొంచెంగా గోధుమ పిండికి ఊడిపోకుండా, మనం ఒత్తున్నప్పుడు ఊడిపోతుంది, పిండి అద్దుతాం కదా, అది ఊడిపోకుండా కొంచెంగా ఒక చుక్క నీళ్ళ చుక్క అద్దితే అది చక్కగా ఉంటుంది. ఇది చూసారు కదా, ఇలా రింగ్ రింగ్స్ రింగ్స్గా ఎలా వచ్చిందో ఒత్తితే మనం ఫోల్డ్ చేసుకునేప్పటికి దీనికి మళ్ళీ మామూలుగా మనం ఈ గోధుమ పిండి పొడి పిండి అద్దుతూ మనం ఒత్తుకోవచ్చు. పరోటా తయారయ్యేదాకా ఒత్తుకోండి. ఈ గొడవంతా ఎందుకంటే మామూలుగా రోటీలాగా ఒత్తుకొని తినొచ్చు కదా అని మీరు ఎవరైనా అనుకోవచ్చు. అంటే ఎక్కువగా హైరాణ పడలేని వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు. కాకపోతే ఏంటంటే ప్రతిదీ కూడాను ఒకటే రకంగా తింటే ఎప్పుడు బోర్ కొడుతూ ఉంటుంది. అందుకని ప్రతినిత్యం మనం చేసే పనులన్నీ కూడాను ఒకేలాగా కాకుండా కొంచెం కొంచెం మార్చుకుంటూ ఒక కొత్తదనాన్ని మనం ఫీల్ అవుతూ ఉంటాం. అలాగే భోజనం విషయంలో కూడాను అదే కూర, అదే పప్పు, అదే చపాతి, అదే రోటీ అలా కాకుండా కొంచెంగా డిఫరెంట్గా ఆలోచించండి. మనతో పాటు తినేవాళ్ళు కూడా ఉంటారు కదా ఇంట్లో మొత్తం సభ్యులందరూ, వాళ్ళందరికీ కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి మనం చేసే ఫుడ్ తీసుకున్నప్పుడు. సో అందుకని మనం కొంచెం డిఫరెంట్గా ఆలోచించి కొంచెం మామూలుగా ఐదు నిమిషాలు అయిపోయే పనికి ఇంకొక ఐదు నిమిషాలు టైం స్పేర్ చేయండి. అప్పుడు చక్కగా కొంచెం తేడాగా, తేడా అంటే I mean అదే కాదు నా ఉద్దేశం, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందుకని అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇది క్యారెట్తో మామూలుగా ఇలా ఇలా కాల్ చేసుకోవచ్చు, కావాలంటే రోటీలాగా కాల్ చేసుకోవచ్చు. కానీ దీన్ని ఫోల్డ్ చేసి కాలిస్తే ఇంకా కొంచెం బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేను అలా చేస్తున్నాను. ఒకవేళ అంత పేషెన్స్ కానీ అంత టైం కానీ, చాలా మందికి ఇప్పుడు టైం అనేది ముఖ్యమైన విషయం కదా. టైం కానీ లేనప్పుడు మామూలుగా మీరు ఇలా కాల్ చేసుకోవచ్చు. నూనె వేసి పెనం మీద వేసేసి రొట్టెలాగా కాల్చేసుకొని తీసేసుకోవచ్చు. దానికి అప్పుడు మనం ఇలా ఆయిల్ అది పట్టించక్కర్లేదు, డైరెక్ట్గా స్టవ్ మీద పెనం మీద వేసుకొని కొంచెం నూనె అటు ఇటు వేసుకొని కాల్చుకుంటే చపాతీలు, క్యారెట్ చపాతీలు, క్యారెట్ రోటీలు తయారైపోతాయి. ఇది క్యారెట్ పరోటాగా చేసుకోవాలి కనుక మనం ఫోల్డ్ చేసుకుంటున్నాం అంతే, అంతమించి ఏం లేదు. ఎలా కావాలంటే అలా చేసుకోండి, ఎవరి టైంని ఎవరి ఓపికని ఎవరి అనుకూలాన్ని బట్టి వాళ్ళు చేసుకోండి. ఇదిగోండి ఇలా ఒక ఫోల్డ్, మళ్ళీ ఈ రెండు ఫోల్డ్ని మళ్ళీ ఇంకో ఫోల్డ్, ఇలా అంత రోటీ రోటీ అంతా కూడా మనం ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఈ పొరలన్నీ కలిపి మనం చక్కగా రోల్ చేసుకొని మనం డాబాలకు అది వెళ్ళి తెచ్చు తినేవాళ్ళు ఉంటారు కదా మనలో కొంతమంది అన్న కనీసం వాళ్ళందరూ ఇలాంటివన్నీ తిని ఎలా చేశారు ఏంటని చాలా క్యూరియాసిటీగా వాళ్ళు తెలుసుకోవాలన్న ఆసక్తితో కొంతమంది తెలుసుకుని ఉంటారు. తెలుసుకునడానికి అవకాశం లేని వాళ్ళు అయ్యో నేర్చుకుంటే బాగుండు, ఇది ఎలా చేశారో ఏంటో అని చెప్పేసి అనుకుంటుంటారు అనమాట. దానికి సమాధానంగా నేను ఇది మీకు చేసి చూపిద్దామని చేస్తున్నాను. పెనము కాలిపోయింది. ఇది మనం పరోటా దీని మీద వేసి కాల్చుకుందాం.
ముందుగా కొంచెం పచ్చి విధానం పోయేదాకా ముందు మామూలుగా పెనం మీద ఒకసారి అటు ఇటు తిప్పుకున్న తర్వాత అప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోండి, బాగుంటుంది. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోతుంది ఇది. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని, పెద్ద ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు. ఇవి తింటుంటే చాలా స్మూత్గా మంచి టేస్ట్. చూస్తున్నారా? ఇవి తింటుంటే కట్ చేసుకొని మనం తుంపుకొని తిన్నట్టయితే పొరలు పొరలుగా వచ్చేస్తాయి. చాలా టేస్టీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. మంచి సైడ్ డిష్ కనుక్కుంటే ఇంకా కొంచెం బాగా మనం ఎంజాయ్ చేస్తాం. బాగుంది కర్రీ, బాగుంది చపాతీ పరోటా బాగుంది, బాగా కుదిరిందని అనుకుంటాం అన్నమాట. అందుకని కొంచెం ఓర్పుతో కొంచెం టైం ఇది ఇలాంటి వస్తువులు చేసుకోండి. మరి హడావుడిగా చేస్తే కుదరదు. కొంచెం అన్న టైం మనం దానికి స్పేర్ చేయాలి, చేస్తేనే బాగుంటాయి. రోజులాగా బరబరా ఒత్తేసి కాల్చేసి అలా చేస్తే కుదరదు. నిదానంగా కాల్చుకోవాలి, నిదానంగా ఒత్తుకోవాలి. ఈ విషయాన్ని మటుకు ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. మనకి ఎప్పుడైనా సరే డిఫరెంట్గా వెరైటీగా కొంచెం మామూలు కంటే భిన్నంగా మనం చేసుకోవాలనుకున్నప్పుడు ఏ పనైనా కొంచెం మామూలుగా ఐదు నిమిషాలు పట్టే పని ఇంకొక ఐదు నిమిషాలు ఎక్కువ పడుతుంది. అందుకని ఇదిగోండి ఇలా కాల్చుకోవాలి. లైట్గా కాల్చుకోవచ్చు, మనకు కావాలంటే కొంచెం డార్క్గా కూడా కాల్చుకోవచ్చు. ఇవి వేడి మీద తింటే ఇంకా చాలా బాగుంటాయి. ఇదిగోండి పరోటాలు గోధుమ పిండితో చేసిన క్యారెట్ వేసి తయారు చేసినటువంటి పరోటాలు తయారయ్యాయి. చూసారు కదా ఇలా పొరలు పొరలుగా ఎలా ఉందో. చక్కగా ఇలా తీసుకొని తింటే బాగా వస్తుంది అనమాట. స్మూత్గా ఉంటాయి. చక్కగా ఎన్నైనా రెండు మూడు ఐటమ్ ఏవైనా తినచ్చు. ఇదిగోండి నేను ఫోల్డ్ చేసా, ఇందాక మీరు చూసారు కదా, ఆ ఫోల్డింగ్కి ఇలా పొరలు పొరలుగా వచ్చేస్తుంది అనమాట. మన హోటల్లో అయితే ఇలా ప్రెస్ చేసి తీసుకొస్తాడు, నేను మామూలుగా చూపిస్తున్నాను ఇలాగా. అయినా ఎలా తిన్నా తినేవే కనుక బాగుంటాయి. దీంట్లోకి మనం సైడ్ డిష్ కింద ఇది కుర్మా పెట్టుకుందాం. ఈ రెండు కలిపి మనం మంచి ఫుడ్ ఈ పూట తీసుకున్నామని సంతోషంగా ఏ పూట ఎవరు చేసుకుంటే వాళ్ళు సంతోషపడుతూ తినండి.